ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే మనస్సు చేత కానీ జ్ఞానేంద్రియాల చేత కానీ చిన్మాత్రానికి వేదన కానీ వేదన లేకపోవడం కానీ మొదలైన ఆకారమైన భ్రాంతి కలుగుతూనే ఉంటుంది. అటువంటి భ్రాంతి చేత విషయాలను ప్రాప్తింపజేసుకోవడం కోసం మళ్ళీ ఆ చిన్మాత్రము తన యొక్క మనస్సుతో కూడినటువంటి కర్మేంద్రియాల చేత కదలడము కదలలేకపోవడము మొదలైనటువంటి రూపమే అగుతూ ఉన్నది. కాబట్టి ఆ భ్రమణ శమించిపోగానే శాంతమైనటువంటి మాలిన్యరహితమైనటువంటి ఆత్మయే కదా మిగిలి ఉంటుంది. ఈ లోకమున అనుష్ఠింపబడిన చేయబడినటువంటి దానాలు మొదలైన పుణ్యకార్యాల చేత పరలోకంలో చిత్తు యొక్క ప్రతిభాస రూపముకు ఆయా ఫలితాన్ని ఆ సంకల్పించినటువంటి రూపుడే అయిన జీవుడు పొందుతాడు అని అనుభవజ్ఞులైనటువంటి జ్ఞానులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అదెందుకు లభించకుండా ఉంటుంది? కల్పనతో నిండిపోయిన ఈ ప్రపంచమునందు సహజమైన చిన్మాత్రమే తన యొక్క సంకల్పం ద్వారా ఆ చేయబడినటువంటి పుణ్యకార్యాల అనుష్ఠానం ద్వారా భోగము ఐశ్వర్యము మొదలైన ఫలరూపము కానీ, దానాలు మొదలైన పుణ్యకార్యాలు చేయకపోవడం చేత దారిద్ర్యము మొదలైన ఫలరూపమైన పరలోకమున అగుగాక ఇందు ఎటువంటివి విరోధము కూడా లేదు కదా. కాబట్టి రాజా, ఈ ప్రకారంగా నీవు అడిగిన దానికి సమాధానపూర్వకంగా ఈ జగత్తంతా కూడా నిరాకారమైనదని, చైతన్యం యొక్క కల్పన మాత్రమే అయ్యున్నది అని నేను నీకు చెప్పాను అని చెప్పగా అప్పుడు రాజు ఇలా అంటున్నాడు, మహాత్మా, సృష్టి ప్రారంభమునందు దేహము లేనటువంటి చైతన్యము చేత గావించబడిన ఈ దేహ కల్పన ఎలా కనబడుతూ ఉన్నది? అసలు దేహము లేనిది దేహ కల్పన ఎలా చేస్తూ ఉన్నది? మరి చేసినట్లు కనబడుతూ ఉన్నది కదా. ఎలాగంటే దేహమందు ఏ చైతన్యం యొక్క అభివ్యక్తిగాంచబడడం వలన కుడ్యము అంటే గోడ మొదలైనటువంటి భిత్తి లేకపోతే ఆ యొక్క దీప ప్రకాశము కనబడినట్లుగానే దేహము లేకపోతే చైతన్యము అనేది కనబడదు కదా అని ప్రశ్నించగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు, మహామతివైన ఓ రాజా, దేహము అనే శబ్దానికి నీవు ఎటువంటి అర్థాన్ని స్వీకరించి ఉన్నావో అది ఆకాశమందు శిల యొక్క నృత్యములాగానే, ఖాళీలో చేయబడినటువంటి రాతి యొక్క కదలికలాగానే తత్వజ్ఞ దృష్టి ఎందైతే అది లేనే లేదు. జ్ఞాని యొక్క దృష్టి ఎందైతే అదంతా కూడా బ్రహ్మమే అయి ఉన్నది కదా. యయేవ బ్రహ్మ శబ్దార్థో దేహ శబ్దార్థ ఏవ సహ నార్ధయోరనయోర్భేదో విద్యతేభ్య భవంభ సోరివ. ఏది బ్రహ్మ శబ్దం యొక్క అర్థమై ఉన్నదో అది ఏ దేహ శబ్దం యొక్క అర్థము కూడా అయి ఉన్నది. నీరన్నా సలిలమన్నా ఈ యొక్క శబ్దభేదాలు వేరుగా అనిపిస్తూ ఉన్నవే కానీ ఆ శబ్దాల యొక్క అర్థమైతే ఒక్కటే కదా. జలమన్నా సలిలమన్నా నీరన్నా అన్నీ కూడా శబ్దాల భేదాలు మాత్రమే. ఆ యొక్క శబ్దాల యొక్క అర్థమేమిటి? సర్వము నీరే అయినట్లుగానే ఈ బ్రహ్మము దేహము మొదలైన శబ్దాల యొక్క అర్థాలకు కూడా భేదమేమీ లేదు. శబ్దాలే వేరు, వాటి యొక్క అర్థాలకైతే ఎటువంటి వ్యత్యాసము లేదు. యదేవ బ్రహ్మదేవోసౌ స్వప్నాభ స్వప్న ఏషతు త్వద్బోధ యోచ్యతే యుక్తిర్నతో తత్స్వప్న ఏవతు. ఓ రాజా, ఏ ఈ దేహాన్ని నీవు చూస్తూ ఉన్నావో అది స్వప్నదేహంలాగానే, కలలో అనుభవించినటువంటి దేహంలాగానే చిద్రూప బ్రహ్మమే అయి ఉన్నది. ఈ స్వప్న దృష్టాంత రూపమైనటువంటి ఈ ఉపాయం కూడా, ఈ యుక్తి కూడా నీకు బోధించడం కోసమే తెలుపబడింది. కానీ వాస్తవానికి ఆ స్వప్నం స్వప్నము కాదు, అది కూడా బ్రహ్మమే అవుతూ ఉన్నది. స్వప్నస్తవానుభూతార్థ సేవా తస్వం ప్రబోధస్యే నతు సర్గే చిదాభాతే సాదృశ్యం స్వప్న భస్మన. స్వప్నము అంటే నీకు అనుభూతమైనటువంటి వస్తువే అగుతూ ఉన్నది. ఎందుకు? ప్రతి ఒక్కరికి కూడా స్వప్నము కళ అనేటువంటిది అనుభవించినటువంటి వారమే కాబట్టి దాని చేత నీకు బోధ చేయబడుతూ ఉన్నది. అంతేకాని వాస్తవానికి యథార్థంగా విచారించి చూసినప్పుడు స్వప్నము అనేటువంటి భస్మముతోటి, అంటే స్వప్నము అనబడేటువంటి బాధిత వస్తువుతోటి చిద్రూపముగా కనబడే సృష్టికి ఏమాత్రము కూడా పోలిక సాదృశ్యం అనేది లేనే లేదు. కస్తత్ర నామదేహోయం కస్యేతే స్వప్నదీహి క్వవ స్వప్నేన జ్ఞానబుద్ధేన భ్రమేణాగ్నోవబోధ్యతే. ఎప్పుడైతే అంతా కూడా కేవలం అంటే కేవలము బ్రహ్మమే అయ్యున్నదో అప్పుడు ఇంకా అక్కడ ఈ దేహమేమిటి? స్వప్న పదార్థాలు ఎవరికి ఉన్నవి? దేహమే లేనప్పుడు స్వప్నము కూడా లేదు కదా. స్వప్న బుద్ధి అనేటువంటిది ఇంకెక్కడున్నది? స్వప్నము అనే ఈ అబద్ధ రూపమైనటువంటి మిథ్యాజనిత రూపమైనటువంటి భ్రమచేత జ్ఞాని ఆ జ్ఞానికి బోధిస్తూ ఉన్నాడు అంతే.
తత్ర జాగ్రన్న చ స్వప్నో న సుషుప్తం నా చేతరత్ కిమపీత్తమిదం భానం ఖమాత్రం మౌనమోమలం. ఆ బ్రహ్మ పదమునందు జాగ్రత్త కానీ స్వప్నము కానీ సుషుప్తి కానీ మరి ఏది కానీ ఆ బ్రహ్మ పదమునందు అసలుకి ఈ అవస్థలే లేవు. జాగ్రత్త లేదు, స్వప్నం లేదు, సుషుప్తి లేదు. అది ఏమై ఉన్నది? అనిర్వచనీయమై, అంటే వచించడానికి సాధ్యము కానిది అయి, మాటల ద్వారా తెలియజేయడానికి వీలు పడినది అయి ఉన్నది. కేవలము చిదాకాశ మాత్రమే అయ్యున్నది. ఇంకా మౌన రూపమై ఉన్నది. ఇంకా విరాట్టు మొదలైనటువంటి మూడు పాదముల నిలయము చేత మిగిలి ఉన్నటువంటి తురీయము అనేటువంటిది, సుషుప్తికి కూడా ఆవల ఉన్నటువంటి తురీయము అనే ఓంకారం యొక్క లక్ష్యార్థమై ఉన్నది. అంటే పరమ పురుషార్థ రూపమైనటువంటి బ్రహ్మమే కదా ఇలా జగద్రూపంలో కనబడుతూ ఉన్నది. అభాతమేవ భాతీవ యదధ్యత్తం ఇదం తు తత్ ప్రాగ్విభాతం యథాత్యచ్యం జాగ్రత్త స్వప్నాదినో యథా. ఎప్పుడైతే ఈ జగత్తు ఇప్పుడు ఈ విధంగా కనబడుతూ ఉన్నట్లు మనకి గోచరిస్తూ ఉన్నదో అది వాస్తవానికి కనబడకుండా ఉన్నదే అకుతూ ఉన్నది, భాషించడం లేదు. జాగ్రత్త స్వప్నము అనేటువంటివి యథార్థంగా ఉన్నవా? స్వప్నము అది లేనిదే, కానీ అనుభవించేటప్పుడు మాత్రమే ఉన్నది. అనుభవించి మెలకువ వచ్చిన తర్వాత స్వప్నం ఉన్నదా? లేదు. అలాగే ఈ జాగ్రత్త ఈ స్వప్నము అనేటువంటివి పారమార్థిక తత్వమునందు అనుష్ఠాన విధులు సక్రమంగా చేసి జ్ఞానవంతుడై పరమాత్మ స్వరూపుడైనప్పుడు జాగ్రత్త కానీ స్వప్నాలు కానీ ఆధ్యాత్మతత్వ జ్ఞానము చేత విచారించి చూసినప్పుడు జాగ్రత్త లేదు, స్వప్నము యథార్థంగా లేవు. కానీ అజ్ఞానముతో కూడినప్పుడు ఇవన్నీ ఉన్నట్లుగా కనబడుతున్నవి. అజ్ఞానములో ఉన్నప్పుడు కూడా లేవు, మనము తెలుసుకోలేకపోతూ ఉన్నామంతే. అది నిర్మలమైనటువంటి కేవలము బ్రహ్మము మాత్రమే ఉన్నది. మనకిప్పుడు కనపడేటువంటి జగత్తంతా కూడా ఉన్నట్లు కనబడుతూ ఉన్నా అది నిజానికి లేకనే ఉన్నది. జాగ్రత్త లేదు, స్వప్నాలు యథార్థంగా ఏ సుషుప్తి కూడా లేదు. అదంతా మాలిన్యరహితమైనటువంటి బ్రహ్మము మాత్రమే కదా ఉన్నది. దేశాద్దేశాంతర ప్రాప్తౌ యన్మధ్యే సంవిదో వపుః తన్మయం సర్వమేవేదం ద్వైతమద్వైతమేవ చ. ఒక ప్రదేశం నుండి మరి ఒక ప్రదేశానికి, అంటే ఇప్పుడు ఒక ప్రదేశాన్ని చూస్తూ ఉన్నాం. ఈ ప్రదేశం నుండి అల్లంత దూరంలో ఉన్న ప్రదేశానికి మనం చూపు సారించినప్పుడు ఈ ప్రదేశం నుండి ఆ ప్రదేశానికి చూపు సారించినటువంటి మధ్య ప్రదేశంలో అంటే నేత్రేంద్రియం ద్వారా కన్ను ద్వారా బుద్ధి అనేది ఈ ప్రదేశం నుండి ఆ ప్రదేశానికి వెళ్ళేటప్పుడు ఈ రెండు ప్రదేశాల మధ్యలో ఉండేటువంటి చైతన్యం యొక్క ఏ విషయము లేనటువంటి నిర్విషయ స్వరూపం ఏదైతే ఉన్నదో, సంధికాలం సంధి సమయం ఏదైతే ఉన్నదో దాని చేతనే నిండిపోయి పరిపూర్ణమై సర్వము సర్వవ్యాపకంగా ఈ ద్వైతము అద్వైత రూపము అయినటువంటి జగత్తంతా కూడా వెలయుచూ ఉన్నది. అన్యత్ర చిన్మయం స్వప్నం ద్వైతాద్వైతం శుభాశుభం నిరావరణ చిన్మాత్ర నభ శైవోపమీయతే. అజ్ఞానికి బోధించేటువంటి నిమిత్తమే అతని యొక్క దృష్టి యందు ఈ జగత్తునకు స్వప్నముతో కలిపినటువంటి పోలికను సాదృశ్యాన్ని చెప్పబడుతూ ఉన్నది. ఎందుకు? వానికి నేరుగా సత్యాన్ని బోధిస్తే అర్థం కాదు కాబట్టి ఈ యొక్క జగత్తునకు స్వప్నముతో ఏ విధంగా స్వప్నము మెలకు వచ్చాక లేకుండా పోతుందో, ఈ అజ్ఞానముతో ఉన్నటువంటి జగత్తు జ్ఞానము తర్వాత జగత్తు లేకుండా పోతుంది అనేటువంటి సాదృశ్యం స్వప్నంతో పోల్చి చెప్పడం అనేటువంటిది కేవలం జ్ఞానము లేని వానికి బోధించే నిమిత్తం మాత్రమే చెప్పబడింది. అదే జ్ఞాని యొక్క దృష్టి ఎంతైతే ద్వైతము అద్వైతము, శుభము అశుభ రూపమైనటువంటి, అంటే ద్వైతమని అద్వైతమని. అద్వైతము అంటే ఏకరసమాత్రమైనటువంటిది, ద్వైతం అంటే భిన్నత్వం కలిగినటువంటిది. ఈ శుభకరమైన అశుభకరమైన రూపమైన ఈ స్వప్నము మొదలైనటువంటి జగత్తంతా కూడా ఏమై ఉన్నది ఇప్పుడు అంటే చిన్మయమే అయి ఉన్నది కదా. కాబట్టి ఈ సమస్తానికి కూడా ఆవరణరహితమైనటువంటి నిరావరణమైనట్టి చిన్మాత్ర ఆకాశముతోనే సాదృశ్యం చెప్పబడుతూ ఉన్నది. శూన్యమత్తోపలంబశ్చ భానం చ భానమేవ చ ద్వైతమైక్యమసత్ సత్య సర్వం చిద్గగనం పరం. శూన్యము అంటే ఏమీ లేనటువంటిది, పదార్థ ప్రాప్తి, పదార్థాలు ప్రాప్తించడం, పదార్థాల భావనము అంటే సృష్టి. ఈ యొక్క అభానము అంటే సృష్టి నశించిపోవడం, ప్రళయము. ద్వైతము అంటే రెండు లేదా భిన్నత్వము లేదా అనేకత్వము. ఏకత్వము కేవలం ఒకటియే అయి రెండవది లేనిది. అసత్తు లేకనే ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటిది. సత్తు అవ్యక్త స్వరూపంలో ఉండి సర్వానికి ఆధారము ఆశ్రయమై ఉండి అధిష్టాన వస్తువే సర్వవ్యాపకంగా అవ్యక్త స్వరూపంలో ఉన్నటువంటి సార వస్తువు సత్తు, సత్యము. సమస్తము ఏమై ఉన్నవి అంటే శూన్యమైన పదార్థాలు ప్రాప్తించడమైన, పదార్థాలు ఉత్పన్నం కావడం, పదార్థాలు ప్రళయంలో నశించిపోవడము, భిన్నత్వము, ఏకత్వము, అసత్తు సత్తు సమస్తము ఏమై ఉన్నవి. ద్వితీయం నాస్తి అన్నప్పుడు పరమ చిదాకాశమే అయి ఉన్నది, రెండవది లేదు. అద్వైతమైనటువంటి ఏది అద్వితీయమైన వస్తువు ఆ యొక్క పరబ్రహ్మ వస్తువే, పరమచిదాకాశమే అయ్యున్నవి ఇవన్నీ. పూర్ణాత్ పూర్ణం ప్రసరతి పూర్ణమేవా స్థితం జగత్ నచ భాతం నచాభాతం శిలాబద్ధోదరోపమం. పూర్ణమైనటువంటి పరబ్రహ్మము నుండి, పరబ్రహ్మము ఎక్కడున్నాడు అంటే పూర్ణముగా ఉన్నాడు, ఎక్కడ అక్కడ సందు లేకుండా. మరి ఏ విధంగా అంటే పరమాణు ప్రదేశము నుండి పరమాణు స్థానము నుండి పరబ్రహ్మము వరకు కూడా సర్వము పరబ్రహ్మమే ఆవరించి నిండి నిబిడీకృతమై తృణము మొదలుకొని బ్రహ్మ పర్యంతము, పిపీలకము మొదలుకొని బ్రహ్మదేవుని వరకు కూడా సర్వము నిండి నిబిడీకృతమై సూది మునమోపన సందు లేకుండా నిండి నిబిడీకృతమైనటువంటి పరబ్రహ్మము ఎలా ఉన్నాడు? పూర్ణమై నిండిపోయి ఆవల ఏవల ఏమాత్రం కదలడానికి కూడా ఖాళీ లేకుండా సర్వము తానే అయి ఉన్నటువంటి ఆ పరబ్రహ్మము నుండి జగత్తు అనేది ఏ విధంగా ప్రసరిస్తుంది, ఎలా కనబడుతుంది అంటే పూర్ణమే అయినటువంటి పూర్ణము నుండి ఉత్పన్నమైనది పూర్ణమైనటువంటి జగత్తే. పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే, అసలు పూర్ణము నుండి పూర్ణమే ఉత్పన్నమైనది అని. ఇప్పుడు జగత్తు ఎటువంటిది అంటే అది కూడా పూర్ణమైనదే. ఎక్కడ నుండి ఉత్పన్నమైనది? పూర్ణము నుండే ఉత్పన్నమైనది, పరబ్రహ్మము నుండే ఉత్పన్నమైనది. అలా సర్వము నిండిపోయినటువంటి పరబ్రహ్మము నుండి సర్వము నిండిపోయిన పూర్ణమే అయినటువంటి జగత్తు కూడా ప్రసరిస్తూ ఉన్నది. ఇంకా ఈ జగత్తు పూర్ణమైన సర్వము నిండిపోయిన పరబ్రహ్మముగానే స్థితిని పొంది ఉన్నది కదా. ఇక్కడ వాస్తవానికి జగత్తు అనేది కనబడుతుందా? లేదు. సర్వము నిండిన పరబ్రహ్మమే అయి ఉన్నది. కనబడలేదు అంటే భాసింపకయూ లేదు. పోనీ కనబడేటట్లు ఉన్నదా? అది లేదు. ఎలాగంటే శిల యొక్క ఘనీభూతముకు మధ్య భాగంలాగానే చిద్ఘన మాత్రమే అయి ఉన్నది. ఇప్పుడు పెద్ద రాయి ఉన్నది, ఆ రాతి మధ్య భాగంలో ఏముంటుంది? ఘనస్థితే ఉంటుంది. అటు ఇటు ఘనస్థితే ఉంటుంది, మధ్య భాగంలో ఘనస్థితే ఉంటుంది. అలాగే పూర్ణంగా నిండిపోయిన పరబ్రహ్మము నుండి ఎన్ని జగత్తులు ఉత్పన్నమైనా పూర్ణంగానే ఉంటాయి.
ఇవి వాస్తవానికి కనబడకపోయినా మరి కనబడడం లేదు, కనబడటానికి కారణము లేదు. ఎందుకు అంటే సర్వము పూర్ణమైనటువంటి పరబ్రహ్మమే కదా ఉన్నది. ఎలాగంటే రాతి యొక్క మధ్య భాగంలో ఉన్నటువంటి ఘనమైన స్థితిలాగానే బయట రాయి ఘనంగా కనబడుతుంది, లోపల మధ్య భాగంలో ఘనంగా కనబడుతుంది. ఆ విధంగానే ఎలాగంటే పూర్ణమైనటువంటి పరబ్రహ్మము నుండి కనబడినటువంటి పూర్ణమే అగు జగత్తు ఉత్పన్నమైనది, ప్రసరిస్తుంది అని చెప్పినప్పటికీ కూడా అది కనబడలేదు, కనిపించదు. ఎలాగంటే ఇది సర్వము కూడా నిండిపోయినటువంటి పరబ్రహ్మమే అయి ఉన్నది. యతో జగచ్చిదున్మేషో యోమాత్మా ప్రతిగం తతః చిన్మాత్రం ఎత్ర ఎత్ర అస్తి తత్ర తత్రోచితం జగత్. ఈ జగత్తు చైతన్యం యొక్క స్ఫురణ మాత్రమే అయ్యున్నది. చైతన్యాన్ని గురించి ఎవరైతే స్ఫురింపజేసుకుంటారో ఆ స్ఫురణ మాత్రమే, దాని నుండి ఉత్పన్నమైనటువంటి తెలివి మాత్రమే అయ్యున్న కారణము చేత ఆకారరహితమైన నిరాకారమైన సర్వవ్యాపకమైన చిదాకాశ రూపమే అయ్యి కదా అక్కడ అలరారుచూ ఉన్నది. ఇంకా కూడా ఎక్కడెక్కడ చిన్మాత్రం ఉన్నదో అంటే మాయాశబలితమైనటువంటి చిన్మాత్రం ఎక్కడెక్కడైతే ఉన్నదో అక్కడక్కడ జగత్తు కూడా ఉండడానికి తగి ఉన్నది కదా. చిద్వ్యోమ చాస్తి సర్వత్ర సర్వం చేతజ్జగన్మయం సర్వం బ్రహ్మమయం శాంతం జగదిత్యపి శబ్దితం. చిదాకాశం ఎక్కడున్నది? సర్వే సర్వత్రా సర్వవ్యాపకంగా సూది మనమోపన సందు లేకుండా సర్వము నిండి నిబిడీకృతమై ఉన్నది. అటువంటి చిదాకాశం ఎక్కడున్నది? సర్వత్రా ఉన్నది. ఇక్కడ అక్కడని చెప్పనలివి కాకుండా సంకల్పానికి మూలమైనటువంటి దాని యందు కూడా సదా సర్వత్రా కూడా చిదాకాశం ఉన్నది. ఆ చిదాకాశమే సర్వ జగత్తు యొక్క రూపంలో వర్తిస్తూ ఉన్నది. జగత్తు అనేటువంటి శబ్దము చేత చెప్పబడినప్పటికీ కూడా ఇది అంతా ఏమై ఉన్నది? ప్రసన్నమై శాంతమై బ్రహ్మముతో పరబ్రహ్మముతో పూర్ణముతో అచలముతో పరబ్రహ్మముతో పరమాత్మతో నిండిపోయి కనబడుతూ అలరారుచూ ప్రకాశిస్తూ ఉన్నది. యథాస్తిమిదం విశ్వం తదా సంస్థమనామయం బ్రహ్మైవ నిరవధ్యాత్మ చిత్ సంకల్ప పురాకృతి. చైతన్యం యొక్క సంకల్పము నగరము వంటి, అంటే ఆ శుద్ధ చైతన్యం యొక్క సంకల్ప నగరము వంటి ఆకారము కలిగిన యథాస్థితమైనటువంటి ఈ జగత్తంతా యథాస్థితమై ఉన్నది. అటువంటి యథాస్థితమైనటువంటి జగత్తంతా కూడా దేని నుండి ఉత్పన్నమైనది? చైతన్యం యొక్క సంకల్పం నుండి ఉత్పన్నమైనది.
అందుకే నిరవధ్యమై ఉన్నది, అంటే ఎటువంటి ఆక్షేపణ కూడా లేనిది అయి ఉన్నది. అందుకే ఏ మార్పులు లేనిదైనటువంటి అది నిర్వికారమైన, ఏ వికారాలకు మార్పులకు లోబడనటువంటి బ్రహ్మమే కదా అయి ఉన్నది ఈ జగత్తు కూడా. అసంభవాదన్యయుక్తేర్యుక్తిరేషైవ శోభన అయుక్తి అనుభవం తూక్తం నార్ధినామివ నార్ధినామిహ శోభతే. పరమ పురుషార్థమగు మోక్షాన్ని కోరేటువంటి శ్రోతల ఎదుట మరి ఒక యుక్తి అనేటువంటిది ఉత్పన్నమవుతుందా? అసంభవం, అసలు ఏది ఉత్పన్నం కాదు. అలాగే ఈ స్వప్నము, సంకల్పము ఈ దృష్టాంత రూపమైనటువంటి యుక్తియే అక్కడ శోభిస్తుంటుంది. యుక్తి అంటే ఉపాయము, అనుభవరహితమైనటువంటి కథనము అక్కడ ఉత్తమమైనది కాదు కదా. ఇక్కడ పురుషార్థాలు అన్నప్పుడు ధర్మము, అర్థము, కామము, పురుషార్థత్రయం. పరమ పురుషార్థము అన్నప్పుడు మోక్షము నాలుగవది అయినటువంటిది, ఉత్తమమైనది, ప్రతి జీవి కూడా అనుసరించవలసినటువంటిది. మరి ధర్మాన్ని అనుసరించాలి, ధర్మ ప్రకారమే అర్థాన్ని ధనాన్ని సమకూర్చుకోవాలి, ధర్మాన్ని అనుసరించే కోరికలను తీర్చుకోవాలి. ఈ మూడు శాస్త్రానుసారంగా ధర్మబద్ధంగా ఉన్నప్పుడు వానికి పరమ పురుషార్థమైనటువంటి మోక్షం అనేటువంటిది కోరతాడు. అలా మోక్షాన్ని కోరేటువంటి శ్రోతల ఎదుట ఎవరైతే మోక్షాన్ని కోరుతూ ఉన్నారో అటువంటి వారి ఎదుట మరేదైనా ప్రాపంచిక సంబంధమైనటువంటి ఉపాయం అనేటువంటిది ఉత్పన్నమవుతుందా? కాదు. ఈ స్వప్నము ఈ సంకల్ప దృష్టాంత రూపమైనటువంటి యుక్తియే అక్కడ శోభిస్తుంది. యుక్తి అంటే అనుభవరహితమైనటువంటి కథనము ఉత్తమమైనదైతే కాదు కదా అని చెబుతూ, అంటే మరి ఒక యుక్తి, మరి ఒక ఉపాయము అక్కడ పుట్టనిది అవడము చేత ఈ స్వప్నము ఈ సంకల్ప నగర రూపమైనటువంటి అనుభవాత్మకమైనటువంటి యుక్తి చేత బ్రహ్మబోధన అనబడేటువంటి విషయమునందైతేనే శోభ కలుగుతుంది. అది అలంకారప్రాయమవుతుంది, శోభిస్తుంది, రాణిస్తుంది. ఎలాగంటే యుక్తి అనేటువంటిది అంటే ఏదైనా సరే జ్ఞానము, బోధ అనేటువంటిది అనుభవం లేకుండా చెప్పబడేటువంటిది మోక్షము కోరుకునేటువంటి వారి యందు, వారి ఎదుట ఇది శోభిస్తుందా? సాధ్యం కాదు కదా. లోకే శాస్త్రే వేదాదౌ యత్ సిద్ధం సిద్ధమేవ తత్ సదస్త్వ సద్వాత్మనే తద్ధాతుం శక్యం న వా క్వచిత్.
లోకశిష్టాచారము ఏంటది? శాస్త్రాలు, వేదాదులు, వేదాలు మొదలైనటువంటి వాటి యందు ఏదైతే స్థాపించబడి ఉన్నదో, అంటే మనం ఏదైనా ఏమడుగుతాం? ప్రమాణయుక్తి అనుభవాలను గురించి అడుగుతాం. అటువంటి లోకశిష్టాచార శాస్త్ర వేదాదులు యందు ఏదైతే ప్రమాణయుక్తి అనుభవాల ద్వారా స్థాపింపబడి ఉన్నదో అది అట్లాగే సత్యమై ఉన్నదై అగుతూ ఉన్నది. అది సత్తగు బ్రహ్మమును గురించినటువంటి సిద్ధాంతమైనప్పటికీ కూడా సరే, అసత్తైనటువంటి ద్వైతాన్ని గురించినటువంటి సిద్ధాంతమైనప్పటికీ కూడా సరే, ఎక్కడా కూడా అది త్యజింపబడచాలదు. దానిని వదిలిపెట్టడం అనేటువంటిది సాధ్యం కాదు కదా అని చెబుతూ, ఎలాగంటే తత్వజ్ఞులయందు సత్య వస్తువునందు స్థిరపడినటువంటి వారు, శాశ్వత వస్తువునందు మరి అనుభవం కలిగినటువంటి వారి యందు, శాస్త్రాల యందు, వేదాదుల యందు ఏ సత్యాలైతే స్థిరపడి ప్రతిష్టాలై ఉన్నవో అవన్నీ కూడా యథార్థాలే అవుతాయి కదా. అవి సత్వరూపాన్ని గురించి అయితే అగుగాక, అసత్య రూపాన్ని గురించి అయితే అగుగాక. ఎందుకు అంటే బ్రహ్మము సత్యమైనది, దృశ్యము అసత్యమైనది అని ఈ ప్రకారముగా ఉండేటువంటి భావమే కదా. అటువంటి పరమసత్యాన్ని ఎక్కడా కూడా త్యజించడానికి వీలవుతుందా? వదిలివేయడానికి సాధ్యపడుతుందా? కాదు. తదేవేత్తం పరిజ్ఞాతం బ్రహ్మతాముపగచ్చతి యదా తేన సమం విశ్వం స్థితమేవ విలీయతే. అంటే జ్ఞానం ప్రాప్తించడానికి ముందు ఆ బ్రహ్మరూపముగా ఎరుగబడినటువంటిది ఈ జగత్తే. అంటే జ్ఞానం లేకముందు మనకి ఏ విధంగా జ్ఞానం ప్రాప్తించినాక మనకి బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనేటువంటిది తెలుస్తుంది. జ్ఞానం అంకురించకముందు, జ్ఞానప్రాప్తి జరగకముందు మనకి ఏ విధంగా ఉంటుంది? ఈ జగత్తంతా కూడా ఆ బ్రహ్మము కానటువంటిది, అబ్రహ్మ రూపంగానే, ఆ పరబ్రహ్మము కాని రూపంగానే ఈ జగత్తు తెలియబడుతూ ఉంటుంది. అంటే చరమ సాక్షాత్కార వృత్తి రూపమైనటువంటి చిట్ట చివర సాక్షాత్కరించుకోవలసినటువంటి సాక్షిత్వ సందర్శనము అనే రూపమైన జ్ఞానము చేత విలీనమైపోతుంది ఆ జ్ఞానమంతా, జగత్తంతా. అప్పుడు ఎప్పుడైతే జ్ఞానము చేత విలీనమైపోయిందో బ్రహ్మరూపత్వాన్ని పొందుతూ ఉంటుంది కదా అని చెబుతూ, అంటే ఈ ప్రకారంగా స్వప్నము మొదలైనటువంటి దృష్టాంతాల చేత ఈ జగత్తు యొక్క తత్వం ఎప్పుడైతే బాగా తెలియబడుతూ ఉంటుందో అప్పుడు అది బ్రహ్మరూపంగానే రూపాన్ని పొందుతుంది.
ఇకప్పుడు జ్ఞానము చేత ఈ జగత్తు ఉన్నప్పటికీ కూడా లేనిదే అవుతుంది. ఎందుకు? సర్వము కూడా పరబ్రహ్మ వస్తువుగానే చూడబడినటువంటి జ్ఞానం ప్రాప్తించినప్పుడు అది పరబ్రహ్మముగానే కనపడుతుంది. జగత్తు అనేటువంటిది లేకుండా పోతుంది, విలీనమైపోతుంది. న్యాయేనైతది హోక్తేన లోకవేదాది సిద్ధ్యతి సర్వం స జీవన్ముక్తత్వమేష ఏవోచితస్తతః. దేహము బ్రహ్మము, ఈ యొక్క దేహమని బ్రహ్మమని ఈ రెండు శబ్దాల అర్థం కూడా ఒకటే కదా. ఈ మొదలైనటువంటి వాక్యాల ద్వారా నేనిప్పుడు చివరకు చెప్పినటువంటి న్యాయము చేత జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందేటువంటి దానితో కూడుకుని లోకము వేదము మొదలైన సమస్త జగత్తు కూడా బ్రహ్మంగానే సిద్ధిస్తూ ఉన్నది. ఇంకా బ్రహ్మం కంటే మరొకటి లేదు. కాబట్టి నేను చెప్పిన న్యాయమే పరమ పురుషార్థోపాయము అవడం చేత గ్రహించడానికి యోగ్యమైనదే అవుతూ ఉన్నది అని చెబుతూ పరిజ్ఞాతం చిదాకాశమపరిజ్ఞాత పాదపే సోహం త్రి జగదిత్యేవ బంధమోక్ష వినిర్ణయ. అపరిజ్ఞాత్మ అంటే అపరిజ్ఞాతాత్మ మాత్ర రూపమైనటువంటి ఈ జగత్తు అనే వృక్షమునందు పరిజ్ఞాతాత్మ అగు చిదాకాశము కంటే కూడా వేరుగా భిన్నముగా అణుమాత్రమైన ఏదైనా ఉన్నదా? ఏమీ లేదు. ఆ అపరిజ్ఞాతము పరిజ్ఞాతము ఈ అనేటువంటి ఆ అపరిజ్ఞాత పరిజ్ఞాత చిదాకాశమంతా కూడా ఏమై ఉన్నది? నేనే అయ్యున్నాను, అంటే ఆత్మయే అయ్యున్నది. కాబట్టి ఈ యొక్క త్రైలోక్యము అని చెప్తాము కదా, స్వర్గమర్త్య పాతాళ లోకాలు అంటే సత్వరజస్తమో గుణాలకు ప్రాతిపదికలే ఆ త్రైలోక్యము. కాబట్టి బంధమోక్షాలు ఈ త్రైలోక్యము కానీ బంధమోక్షాలు కానీ సమస్తము కూడా నేనే అయ్యున్నాను అనే కదా నిర్ణయింపబడుచూ ఉన్నది. అంటే అపరిజ్ఞాతము అంటే మరి అపరిజ్ఞాత చిదాకాశ ఆత్మమాత్ర రూపమైనటువంటి ఈ సంసారము అనబడే వృక్షమునందు నిజానికి అపరిజ్ఞాత చిదాకాశము కంటే వేరుగా రవంతైన అణుమాత్రమైన ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు. అటువంటి అపరిజ్ఞాత చిదాకాశ అంటే జగత్తు, పరిజ్ఞాన చిదాకాశము అనేది అపరిజ్ఞాత చిదాకాశము పరిజ్ఞాన చిదాకాశము రెండూ నేనే అయ్యున్నాను కదా. కాబట్టి పరమార్థమునందు ఈ ముల్లోకాలు కానీ బంధాలు కానీ మోక్షాలు కానీ అనే ఈ మూడు కూడా నేనే అయి ఉన్నాను. ముల్లోకాలు అని చెప్పినా బంధమని చెప్పినా మోక్షమని చెప్పినా ఈ మూటి మీదే కదా ఈ బోధంతా ఆధారపడి ఉన్నది. ఈ మూడు కూడా నేనే అయి ఉన్నాను అనడం అనేది పరమనిశ్చయమై ఉన్నది.
యథాస్థితం మిదం దృశ్యం పరిజ్ఞానాద్విలీయతే తజ్ఞస్య స్తంగతైస్త్యైవ శిలామౌనం తు శిష్యతే. యథారీతి స్థితి కలిగి ఉన్నటువంటి ఈ దృశ్యమంతా కూడా కేవలము జ్ఞానమాత్రము చేతనే పూర్తి స్థాయిలో పూర్ణముగా లయించిపోతూ ఉన్నది. ఆ విధంగా జ్ఞానికి ఎప్పుడైతే దృశ్య రూపము అనేటువంటిది నశించిపోతుందో, అస్తమిస్తుందో, అప్పుడు మాట్లాడడానికి వాగాదులకు వాక్కుని వ్యక్తము చేయడం కొరకు అగమ్యమైనటువంటి దృగ్మాత్ర అయినటువంటి చిద్ఘనమైనటువంటి ఆ దృక్కు మాత్రమే అయినటువంటి చిద్ఘనమైన ఆత్మ మాత్రమే కదా శేషించి ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే యథాస్థితమైన ఈ దృశ్యము యథార్థమైనటువంటి వస్తువు పరిజ్ఞాన మాత్రము చేత విలీనమైపోతుంది కదా ఈ దృశ్యమంతా. అప్పుడు అలా దృశ్యం అస్తమించిపోయినటువంటి జ్ఞాని యొక్క స్వరూపం ఏముంటుంది అంటే దృక్కు మాత్రమే ఉండేటువంటి శిలా సదృశమౌనంగానే, అంటే వాగాదిగమ్యమైనటువంటి ఇక్కడ మాటలతో గోచరించేటువంటిది కాకుండా వాక్కుకి అగమ్యమైనటువంటి ఆత్మగానే కదా మిగిలి ఉంటుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.